అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మను. ఇగో ఇగో నేను సామలు సామలు ఉడకబెట్టుకోవాలి. సామలు ఏ విధంగా తినాలంటే సామల ఉప్మా చేసి చూపిస్తున్నా. మొన్నటిదాకా జావలు చేసిన. ఈ సామలు ఇవి ఏ విధంగా తినాలి అంటే ఉప్మా రూపంగా కూడా తినచ్చు. ఇగో జావా ఏం తాగాలి అనుకొని కొంతమందికి బోరు కొడుతుంది కదా, ఇగో ఉప్మా రూపంగా కూడా తీసుకోవచ్చు. ఉప్మా ఏ విధంగా చేస్తానో ఇగో చూడండి, నేను చెప్తా. ఇగో ఇవి మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇగో ఫస్ట్ గాలిచ్చిన, రాత్రి నానబెట్టుకున్నా, నానబెట్టుకొని గాలిచ్చుకున్నా, రాత్రి గాలిచ్చుకొని నానబెట్టుకున్నా. నానబెట్టుకుంటే ఈ విధానం అయితే మంచిగా ఉడికించుకోవాలి. గ్యాస్ మీద పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి, ఉప్మా చేసుకోవాలి. రాత్రి నీళ్ళు ఇంట్లోనే ఉన్నాయి, ఇవి రాత్రి నీళ్ళు. ఈ నీళ్లు వారవేయద్దు, గాలిచ్చుకొని పెట్టుకొని మంచి నీళ్ళతోని కడుక్కొని పెట్టుకోవాలి. ఈ ఇట్లనే పెట్టుకోవాలి. మళ్ళీ ఇక గాలిచ్చుకున్నాక ఈ విధంగానే ఆ నీళ్ళు కడిగి, ఇవి కడిగి పారబోసి మళ్ళీ నీళ్లు పెట్టుకుంటాం చూడు, ఆ నీళ్ళు ఇక వారవేయద్దు. గాలిచ్చుకున్నాక మంచి నీళ్ళు వారవేయద్దు, ఇక మంచి నీళ్ళు పెట్టుకోవాలి. ఆ నీళ్ళు వారవేయద్దు, ఇక నా నీళ్ళని ఇట్లనే ఉంచుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉడికేటప్పుడు వేస్తావు ఉప్పు, ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇగో సామలు ఉడుకుతాయి. ఇగో ఈ విధంగా మంచిగా ఉడకబెట్టుకోవాలి. రాత్రి నాణ్య కానీ ఇగో ఈ విధంగా ఎంత గట్టిగా ఉన్నాయి చూడు ఇవి, ఇగో గట్టిగా ఉంటాయి రాత్రి. అందుకోసమే నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటే పొద్దుగాల లేచి మంచిగా ఉడకబెట్టుకోవచ్చు. ఇక ఇగో మంచిగా ఉడికినాక ఈ ఈ నీళ్ళు ఈ నీళ్ళు కూడా తాగొచ్చు మంచిగా ఉప్పు వేసుకొని. ఈ నీళ్ళు అటు ఇటు చేయొద్దు. ఈ నీళ్ళు ఉన్నాయనుకో, ఈ నీళ్లు వార్చిన ఈ నీళ్లు తాగాలి. ఇవి ఈ నీళ్లు సామల గంజి అంటారు. ఈ గంజి కూడా పారవేయద్దు, తాగాలి, ఉప్పు వేసుకొని తాగాలి. నేను చూపిస్తా. ఇందులో ఇవి ఉడికినాక ఇప్పుడు ఇందులో ఉప్పు వేస్తాం. ఇందులో ఉప్పు ఉంటుంది. ఈ నీళ్ళు నీళ్ళల్లో మీరు తగినంత ఉప్పు ఉంటుంది కదా, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోవద్దు. కొంచెం ఉడికినాక ఉప్పు వేద్దాం. కలుపుతాను, నీకు బాగా కలుపుకోవాలి. ఉడికింది, గంజి తీస్తున్నా, ఈ సామల గంజి తీస్తాను.
ఇగో నాకు అలవాటు ఈ విధంగా తీస్తా. సిబ్బి సి ఇవి ఇవి షిబ్బులు అని దొరుకుతాయి షాపులల్లో. ఇగో ఇట్లా అది అది అటు పెడితే ఈ సిబ్బి పెడితే ఇగో ఇట్లా వస్తుంది గంజి. మీకు లేకపోతే మూత పెట్టి వార్చుకోండి. ఇక నాకు అలవాటు అమ్మా, ఇవి నేను ఇవి పెట్టి వారుస్తా. ఇవి అల్లిపించుకున్నామ్మా, మేదరోళ్ళు అని ఉంటారు, వాళ్ళ దగ్గర అల్లిపించుకునేవి సిబ్బులు అంటారు వీటిని. మీరు ఎవరన్నా చూస్తే ఈ విధంగా అల్లిపించుకోండి. ఇగో ఈ విధంగా వంచుకోవాలి గంజి. ఇగో ఇగో ఇది పెట్టి వంచిన, ఇగో ఇది ఇది సిబ్బి అంటారు, ఇది పెట్టి వంచిన, నాకు అలవాటు ఇది పెట్టి వంచుడు. మీరు మూత పెట్టి వంచుకోండి. అయిపోయింది. ఇగో ఇది కొర్రలది అయిపోయింది, సామలు అయిపోయింది. ఇగో సామలు అయిపోయింది. ఇగో ఇది ఉడికింది. ఇగో ఇది ఉడికింది, సామలు ఉడికింది. ఇగో దీన్ని పోపేసుకోవాలి మనం. ఇగో పోపుకు ఈ కుండ పెట్టుకున్నా. ఇగో నూనె పోయాలి. నూనె నెయ్యి అయినా పోసుకోవచ్చు, మీకు నెయ్యి కావాలంటే నెయ్యి పోసుకోండి. మేము నూనె పోసుకుంటున్నాం. నూనె దీంతో రెండు చెంచాల నూనె పోసిన. జర నూనె జర మంచిగా ఉంటే తినబుద్ధి అవుతుంది. నెయ్యి అయినా పోసుకోవచ్చు మీరు. పసుపు వేయాలి నూనెలో, పసుపు, పచ్చి శనగపప్పు వేయాలి, మినపప్పు. ఇవి ఆవాలు జీలకర్ర దీనికి వేయద్దు. ఇగో ఇవి పల్లీలు, రెండు మూడు కాజులు మంచిగా కలుపుకోవాలి. అంటే వేగలే. కరివేపాకు కరివేపాకు వేసిన, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, ఉప్పు ఇందులో వేసుకున్నా కదా సామాన్లల్లా, ఇలా కొంచెం వేసుకోండి, కొంచెం పడుతుంది, కొంచెం హాఫ్ చెంచే.
చూసుకుంటే వేసుకోండి ఉప్పు. ఈ సామల ఉప్మా ఒకసారి చేసుకోండి అమ్మ, చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపండి. చాలా బాగుంటుంది ఇది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఊకే రవ్వ కాకుండా ఇది ఇవి కూడా ఇట్లా ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు. ఇగో ఇది ఇది గోలింది. ఇగో ఈ విధంగా గోలి గోలు ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా నూనెలో నూనెలో ఇవన్నీ ఎంచుకున్నాం కదా.
నూనెలా ఎంచుకున్నాం కదా,
ఈ ఇది ఈ సామాన్లు ఉడికింది కదా, ఇవి ఇందులో వేసుకోవాలి.
ఉడికింది కదా సామలు.
ఇక పొడి పొడి వస్తుంది.
మెత్తగా కావాలంటే గంజి వంచకండి, పొడి పొడి కావాలంటే గంజి తీయండి.
ఇగో ఎంత బాగా వచ్చింది చూడండి. ఇగో సేమ్ ఉప్మాలాగా వస్తుంది. అదే ఉప్పు చూసుకోవచ్చు మీరు కొంచెం టేస్ట్. క్యారెట్ కొత్తిమీర వేసిన మీదికెళ్ళి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా అయింది చూడండి సామల ఉప్మా. మంచిదమ్మా, పేకి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడు బొంబాయి రవ్వ ఉప్మా, దొడ్డు రవ్వ ఉప్మా పోసుకుంటాం కదా, ఈ విధంగా కూడా ఒకసారి ఉప్మా చేసుకొని తినండి. ఈ విధంగా ఉప్మా, సామల ఉప్మా, కొర్రల ఉప్మా, ఉప్మాలు బాగుంటాయి. ఇగో పొడి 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 వచ్చింది చూడండి. ఇగో కుండ మంచిగా వచ్చింది. ఇగో ఇది మళ్ళీ ఆరోగ్యానికి చాలా మంచిది, వేడి కాదు, మంచిగా మంచిగా ఉంటుంది. పెరుగేసుకొని కూడా తినచ్చు. ఇగో మూత పెడుతున్నా, జర ఉమ్మగీలాలే. ఉమ్మగిలినాక అయిపోతుంది, ఒక రెండు నిమిషాలలో అయిపోతుంది ఉప్మా. ఇగో మంచిగా ఉమ్మగిలింది. ఇగో ఈ విధంగా ఉమ్మగిలింది. ఇగో మంచిగా ఉమ్మగిలింది. ఇగో మంచిగా అయింది. ఇగో సామల ఉప్మా ఇగో ఈ విధంగా అయింది. ఇగో పొడి పొడి ఇగో ఇగో అయింది ఉప్మా అయిపోయింది. గ్యాస్ కట్టేసిన. ఇగో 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 ఎంత మంచిగా అయింది చూడు. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఇగో
పొడి పొడిగా ఎంత బాగుందో చూడండి.
ఇగో
మీకు ఒకవేళ మంచిగా మెత్తగా కావాలని అనుకుంటే గంజి పంపకండి.
ఇగో ఇగో సామల ఉప్మా రెడీ అయింది. ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో ఆ ఉప్మా రవ్వలతో ఉప్మాలు చేసుకుంటాం కదా, ఈ విధంగా కూడా ఉప్మాలు చేసుకొని తినుండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. ఒకసారి చేసుకొని కామెంట్ రూపంగా తెలుపుండి నాకు. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా వల్ల. ఇగో ఇగో ఈ విధంగా ఉంటుంది. ఇగో ఇగో నేను దీన్ని చూపిస్తాను చూడు, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది అమ్మా. ఇగో సూపర్ ఉన్నది టేస్ట్ చూడండి. ఇగో.